కీర్తనల గ్రంథం 16వ కీర్తన. కీర్తన 16, ఒక 5 వచనాలు మార్చి మార్చి చదువుదాం. మొదటి నుంచి 5 వచనాలు. కీర్తన 16. దేవా, నీ శరణు జొచ్చియున్నాను, నన్ను కాపాడుము.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్తపానాలు నేను అర్పింపను. వారి పేర్లు నా పెదవుల
యెహోవా, నీవే నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మొదటి వచనం అందరూ మళ్ళీ ఒకసారి చదువుకుందాం. కీర్తన 16 మొదటి వచనం. దేవా, నీ శరణు జొచ్చియున్నాను, నన్ను కాపాడుము. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థనా ప్రోత్సాహం నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్న ప్రియమైన వారులారా, మనం చాలా క్లుప్తంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాము. భక్తుడైన దావీదు ఈ కీర్తనను రచించాడు. ఈ కీర్తనలో దావీదు దేవుని యొక్క శరణుజొచ్చియున్నాను అన్నాడు. అంటే దేవునిని దావీదు ఆశ్రయిస్తా ఉన్నాడు. ఇంకా ఆయనతో ఏమని చెప్తున్నాడంటే, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అన్నాడు.
అలాగే రెండవ భాగముగా ఏమన్నాడంటే, నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు అన్నాడు. ఒక నిజమైన పరిపూర్ణమైన భక్తునికి ఈ రెండు అనుభవాలు ఉంటాయి. ఒకటి దేవుని మీద ఆధారపడడం, రెండవది ఆయన భక్త సమూహముతో ఇష్టముగా కలిగి సహవాసం చేయడం. అదే సంఘం. సంఘముతో సహవాసము కలిగి దేవుని మీద ఆధారపడి ఆయన కంటే క్షేమాధారమేది లేదని ఈ కీర్తనకారుడు గుర్తించి మరి దేవుని యొక్క శరణు జొచ్చి ఉన్నాడు అన్నాడు. ఈనాడు మనం దేవుణ్ణి ఆధారం చేసుకుంటున్నామా? భూలోకంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంఘాన్ని ఆధారం చేసుకుంటున్నామా? సావాసం కలిగి ఉంటున్నామా? అప్పుడు ఆయన శరణుజొచ్చే వారికి గొప్ప ప్రతిఫలం, దీవెనలు కలుగుతూ ఉంటాయి. రక్షించబడిన ప్రతి బిడ్డ దేవుడే క్షేమాధారమని ఆధారపడాలి. రెండవది, ఆయన సంఘముతో సావాసం చేస్తూ ప్రభు యొక్క పాదాలను పట్టుకునే వారంగా ఉండాలి. శరణు జొచ్చుచున్నానంటే అర్థం ఆశ్రయిస్తున్నాను, ఇక నువ్వు తప్ప వేరే ఆధారము నాకు లేదు అని తెలపడం. భక్తులు ప్రభువును శరణు జొచ్చడం ఎంత ధన్యత. అయితే ఈ అంత్య దినాలలో కొన్ని ప్రమాదాలు కూడా ఉంటూ ఉన్నాయి. మనం ఎవరిని శరణు జొచ్చుచున్నాం? ప్రభువునే, క్షేమాధారమైన దేవుణ్ణే శరణు జొస్తున్నామా, లేక లోకమును శరణు జొస్తున్నామా? లోకమే నాకు క్షేమాధారం అనుకుంటున్నామా? లోకంలో ఉన్నవే శ్రేష్టమైనవని నమ్ముతున్నామా? అప్పుడు దేవుని శరణు జొస్తున్నట్టుగా మనం కనబడ్డా అది నిజమైన విధముగా ఆశ్రయించడం అవదు. ఆనాటి ఇశ్రాయేలీయులు దేవునినే శరణు జొస్తున్నామనుకున్నారు, కానీ వారు సొంత ఆలోచనలను బట్టి ఐగుప్తు నీడను ఆశ్రయించారు. యెషయా గ్రంథం 30వ అధ్యాయము మొదటి నుంచి సహాయం చేయండి.
యెహోవా వాక్కు ఇదే.
యెహోవా వాక్కు ఇదే,
లోబడని పిల్లలకు శ్రమ,
లోబడని పిల్లలకు శ్రమ.
పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు.
వారు నన్ను అడగక ఆలోచన చేస్తారు.
నా ఆత్మ నియమింపని సంధిని చేసుకొందురు.
నా ఆత్మ నియమింపని సంధి చేసుకుంటారు.
వారు నా నోటి మాట విచారణ చేయక
వారు నా నోటి మాట విచారణ చేయక
ఫరో బలము చేత తమను తాము బలపరుచుకొనుటకు
ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుటకు
ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు
ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు
ఐగుప్తునకు ప్రయాణము
ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు అన్నాడు.
చేయుదురు. ఫరో వలన
ఐగుప్తు ఏంటి? లోకానికి సూచనగా ఉంది. ఫరో శరీర తత్పరులకు సూచనగా ఉన్నాడు. ఫరో బలము చేత బలపరుచుకుంటాం, మాకేం కాదనుకుంటున్నారు ఇశ్రాయేలీయులు. ఐగుప్తు నీడను శరణుజొచ్చుట, ఐగుప్తుకు ప్రయాణము చేయడం వల్ల వాళ్ళకి ఏం కలుగుతుంది? 3, 4 వచనాలు.
ఫరో వలన కలుగు బలము నాకు అవమానకరము.
ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును.
అవమానకరం. ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన
ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును అన్నాడు.
శరణు సిగ్గు కలుగును. యాకోబు వారి
చాలు చాలు. కాబట్టి లోకాన్ని ఆశ్రయించే ఈనాటి ఆత్మీయ ఇశ్రాయేలుకు, ఆనాటి ఇశ్రాయేలు ఐగుప్తునకు వెళ్తా ఉంది, అవమానం సిగ్గు కలుగుతుంది అని రాయబడి ఉంది. మరి ఐగుప్తు అంటే ఏమీ లేదు, లోకమే. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు అన్నాడు.
జీవపడు.
లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి అన్నాడు. వాటి శరణు జొచ్చుట వలన మనకు అవమానము, సిగ్గు కలుగుతుంది. కానీ దేవుని శరణు జొచ్చే వారికి అవి కలగవు. యెహోవా శరణు జొచ్చే వారికి సిగ్గు కలగదు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. దావీదు కూడా అదే ప్రార్థన చేశాడు, నేను నీ శరణు జొచ్చుచున్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము అన్నాడు. కీర్తన 31 మొదటి వచనం. కీర్తన 31 మొదటి వచనం.
యెహోవా, నీ శరణుజొచ్చియున్నాను,
యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను,
నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము.
నన్నెన్నడును సిగ్గుపడనీయకుము అన్నాడు. ఎంత చక్కని మాట. ఈనాడు మన మొహాలు వెలుగుతో నింపబడి ప్రకాశంగా ఉండాలంటే, అవమానం సిగ్గు మనకు కలగకుండా ఉండాలంటే ఐగుప్తు నీడను ఆశ్రయించొద్దు, ఐగుప్తుకు ప్రయాణం చేయొద్దు. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవానే ఆధారం చేసుకోవాలి. ఆయన శరణు జొచ్చే వారందరూ కూడా సిగ్గు అవమానము లేకుండా ఉంటారు. వారి ముఖములపై ఆయన వెలుగుండగా వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును అన్నాడు. చూడ, 34వ కీర్తన 5వ వచనంలో రాయబడి ఉంది.
ఆయన
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను,
వారికి వెలుగు కలిగెను. వారి ముఖములెన్నడూను
వారి ముఖము లెన్నడును లజ్జింపకపోయెను, అవమాన పడకపోయెను, సిగ్గు పడకపోయెను అన్నాడు.
లజ్జింపకపోవును.
మన అవమానాలు సిగ్గు అంతటి నుంచి ఆయన విడిపిస్తాడు. ఈ సత్యాన్ని గుర్తించిన దావీదు దేవుని శరణు జొచ్చాడు. ఆయన ధన్యుడయ్యాడు. ఆయన శరణు జొచ్చడం వల్ల మొట్టమొదట మనం సిగ్గుపడకుండా, అవమానము కలగకుండా ఈ లోకయాత్రలో నడిచేటువంటి వారంగా ఉంటాం. ఇది మొదటి దీవెన. రెండవది, ఆయన శరణు జొచ్చడం వలన ఆయన మనల్ని కాపాడుతాడు. 16వ కీర్తన మొదటి వచనంలోనే చూస్తూ ఉన్నాం, దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము అని. తరిమే వారి చేతిలో నుంచి, శత్రువుల చేతిలో నుంచి, అకస్మాత్తుగా కలిగే సంభవాలు, పరిస్థితుల చేతిలో నుంచి దేవుడు తప్పిస్తా ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. 18వ కీర్తన మొదటి వచనం, 30వ వచనం చదవండి. కీర్తన 18:30.
దేవుడు యథార్థవంతుడు.
దేవుడు యథార్థవంతుడు,
యథార్థవంతుడు. యెహోవా వాక్కు నిర్మలమైనది.
యెహోవా వాక్కు నిర్మలము,
తన శరణు చూచు వారందరికీ
తన శరణుజొచ్చు వారందరికీ.
ఆయన కేడెము.
కేడము అంటే ఒక యుద్ధాయుధం. సర్వ శరీరాన్ని ఆ కేడము అడ్డుకొని వారిని కాపాడుతూ ఉంటుంది అగ్ని బాణాల నుంచి, ఇతరమైన ప్రమాదాల నుంచి.
దేవుడు యథార్థవంతుడు, ఆయన శరణు జొచ్చు వారందరికీ ఆయన కేడము అంటే తప్పించువాడు లేదా కాపాడువాడు అని అర్థం. యెహోవా శరణు జొచ్చిన వారందరూ కాపాడబడుతూ ఉంటారు. కీర్తన 7 మొదటి వచనం, కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా నా దేవా, నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను.
యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చియున్నాను,
నన్ను తరుము వారి చేతిలో నుండి
నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము అన్నాడు.
నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడునూ లేడు.
ఇక వాళ్ళు ఎన్నో మాట్లాడుకున్నారు, చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం గుర్తించాల్సిన సత్యం ఏంటంటే దేవుడు దావీదును తప్పించాడు. 15వ వచనంలో వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాడు.
తానే పడును.
వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చు, వాడు యోచించిన బలత్కారం వాడి నెత్తి మీదనే పడును అన్నాడు. అంటే దేవునికి తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనే న్యాయము విధించువాడని దావీదు కొనియాడుతూ ఉన్నాడు. దావీదు జీవితంలో చూస్తే దావీదును తరిమేవారు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా మొట్టమొదట ఇశ్రాయేలుకు రాజైన సౌలు తరిమాడు. సౌలు తరిమి తరిమి అలసిపోయాడు. తాను చేసిన దానికి తానే ప్రతిఫలం పొందాడు. తర్వాత మహారాజైన తర్వాత అతని కుమారుడైన అబ్షాలోము తరిమాడు. అబ్షాలోము తరిమినప్పటికీ కూడా దావీదు దేవునికి అప్పగించుకొని ఆయన శరణు జొచ్చాడు కాబట్టి అబ్షాలోముకు ఆలోచనలు చెప్పి అబ్షాలోము కీడు చేయనట్లు చేసి అబ్షాలోము తనకిష్టం వచ్చినట్టు ప్రవర్తించిన కారణం చేత అబ్షాలోమే తాను యోచించి మరి ఎందులో పడాల్సి వచ్చినో అబ్షాలోము అందులో పడుతూ వచ్చాడు. అబ్షాలోముకే నష్టం కలిగింది. కానీ దావీదును దేవుడు కాపాడాడు, తప్పించాడు. మరి శరణు జొచ్చే వారందరినీ ఆయన కాపాడుతాడు, తప్పించేటువంటి వాడిగా ఉంటాడు. మొట్టమొదటి శరణు జొచ్చే వారికి సిగ్గు కలగదు. రెండవదిగా శరణు జొచ్చే వారందరికీ ఆయన కేడం. అబ్రహామా, భయపడకుము, నేను నీ కేడెమును, నీ బహుమానము అత్యధికమగును అన్నాడు. ఎంత దీవెన అబ్రాహాము కలిగింది. అబ్రాహాము ఎక్కడా సిగ్గుపడలేదు, అబ్రాహాము ఎక్కడా కూడా చిక్కుకోలేదు, తప్పిస్తూ వచ్చాడు దేవుడు. దావీదునే కాదు, అబ్రాహామును కూడా ఆయన తప్పిస్తూ వచ్చాడు. ఎందుకంటే అబ్రాహాము ఆయన శరణు జొచ్చి ఉన్నాడు. రెండు విషయాలు చూసాం. మొదటి, శరణు జొచ్చుట వలన సిగ్గు కలగదు. రెండవది, కాపాడబడతాము లేదా తప్పించబడతాము. మూడవది ఏంటంటే, ఆయన శరణు జొచ్చిన వారిలో ఎవ్వరు అపరాధులుగా ఎంచబడరు. 34వ కీర్తన, కీర్తనల గ్రంథం 34:21, 22 చదవండి.
చెడుతనము భక్తిహీనులను సంహరించును,
చెడుతనము ఆ భక్తిహీనులను సంహరించును.
నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు.
చదవండి అక్క.
యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును.
యెహోవా తన సేవకుల ప్రాణము విమోచించును,
ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు.
ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవ్వరును అపరాధులుగా ఎంచబడరు అన్నాడు. అందుకే మనం ఎల్లప్పుడూ ఆయన శరణు జొచ్చాలి. దేవా, నేను నీ శరణు జొచ్చియున్నాను. ఈ అనుభవంలో సంఘం, కుటుంబం, వ్యక్తిగతంగా మనం ఉంటున్నామా? ఐగుప్తుకు శరణుకు వెళ్ళొద్దు, ఫరోబలాన్ని ఆశ్రయించొద్దు, దేవుడైన యెహోవానే శరణు జొచ్చాలి. దేవుడైన యెహోవాను శరణు జొచ్చిన వారెవ్వరు అపరాధులుగా ఎంచబడరు, ఆయన వారిని విమోచిస్తాడు. ఈ మూడు అనుభవాలు కూడా ఒక స్త్రీలో మనకు కనబడతా ఉంటాయి. అంటే ఆయన శరణు జొచ్చిన కారణాన ఆమె సిగ్గు అవమానం తొలగింపబడింది. ఆయన ఆమెను కాపాడాడు, తప్పించాడు శిక్ష నుంచి. అంతేకాదు, ఆమెను అపరాధిగా ఎంచకుండా ఆమెను మరి క్షమించి ఆమెకు రావలసిన శిక్ష తాను భరించి ఆమెను విమోచించిన వాడిగా ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను రాసిన శుభవార్త 8వ అధ్యాయం 2వ వచనం.
యేసు తిరిగి దేవాలయంలోకి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక
ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను.
బోధించుచుండెను. శాస్త్రులను
శాస్త్రులను
పరిసయ్యులను వ్యభిచారము పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి
ఆ వ్యభిచారమందంటే పాపమందు పట్టబడిన యొక్క స్త్రీని తోడుకొని వచ్చి,
ఆమెను మధ్యన నిలువబెట్టి,
ఆ బోధకుడా,
ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను,
అపరాధము చేస్తుంటుండగా పట్టబడింది.
పట్టబడింది. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను.
యేసు వంగి నేల మీద ఏమో వ్రాయుచుండెను అన్నాడు.
నేల మీద వ్రాయుచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచుండగా
అయినను వారు పట్టు వదలక అడుగుచుండగా
తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదటిగా ఆమె మీద వ్రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వారు ఆ మాట విని, వాస్తవానికి స్త్రీ అపరాధియే, ఎవని పాపం వాణ్ణి పట్టుకొనును అన్నట్టుగా మన పాపాలు మనల్ని పట్టుకొని మధ్యన నిలబట్టవలసిన సమయం వచ్చినప్పుడు మనందరం అపరాధులుగా ఎంచబడతాం. కానీ ఈమె దేవుడైన యెహోవా శరణు జొచ్చుట వలన, యేసయ్య పాదాలను ఆశ్రయించుట వలన ఆమె అపరాధిగా ఎంచబడక విమోచన పొందినట్టుగా చూస్తూ ఉన్నాం. మరి ఇంతవరకైతే రాళ్లతో కొట్టి చంపబడవలసిన స్థితిలో ఆమె ఉంది. శిక్ష ఆమె భరించాలి. వారు పట్టు వదలక ఆమెను అడుగుతా ఉన్నారు. కానీ ఆయన మీలో పాపము లేనివాడు మొదట రాయి వేయమని సమాధానం ఇచ్చాడు. అందరూ చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు మనస్సాక్షి చేత గద్దింపబడ్డారు.
పెద్దవారు
ఎవ్వరూ సాహసించలేదు రాయి వేయడానికి. వారందరూ వెళ్ళిపోయారు.
యేసు ఒక్కడే
యేసు ఒక్కడే మిగిలిన అన్నాడు.
మిగిలిన ఆ స్త్రీ మధ్య నిలబడి
చూడండి ఎంత సిగ్గుకు, అవమానానికి, శిక్షకు పాత్రురాలు. అలాగే ఆమె అపరాధిగా ఎంచబడాలి అక్కడ. కానీ దేవుని శరణు జొచ్చిన కారణాన ఆమెను విమోచించాడు. రెండవది, ఆమెను వారి చేతిలో నుంచి తప్పించి కాపాడిన వాడిగా చూస్తూ ఉన్నాం. మనం కూడా ధర్మశాస్త్రాన్ని బట్టి మరి భయంకరమైన శిక్ష, నరకాన్ని అనుభవించవలసిన వారు. కానీ దేవుడు మనల్ని తప్పించాడు. మనం ఆయన శరణుజొచ్చుట వలన మనల్ని అపరాధులుగా ఎంచక విమోచిస్తా ఉన్నాడు, గొప్ప కృప చూపుతా ఉన్నాడు. యేసు తల ఎత్తి చూసి అడిగాడు, అమ్మా ఎక్కడ ఉన్నారు?
వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా విధింపలేదా అని అడిగినప్పుడు
ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు
ఆమె, లేదు ప్రభువా అనెను.
లేదు ప్రభువా,
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను,
నేను కూడా నీకు శిక్ష విధింపను,
నీవు వెళ్ళి ఇక పాపము చేయకు
అను వెళ్ళి ఇక పాపమును చేయకుమని.
ఆమెతో చెప్పెను.
అంటే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ క్షమించబడ్డాయి. ధన్యురాలైంది భక్తురాలు. ఎంత గొప్ప భక్తురాలుగా ఆమె అయిపోయింది, యేసుకు శిష్యురాలయ్యింది. కాబట్టి ప్రియులారా, ఈనాడు మన అందరం కూడా ఇలాంటి స్థితిలో ఉన్నవారమే. అయితే ఆయన శరణు జొస్తే ఎంత ధన్యత. మొట్టమొదట సిగ్గు నుంచి తప్పిస్తాడు, అవమానం కలగనివ్వడు. రెండవది కాపాడుతాడు కేడమై. మూడోది అపరాధులుగా ఎంచడు. రక్షించబడినప్పటికీ మన జీవితంలో దేవునికి ఆయాసకరమైనవి ఏవైనా ఉన్నా మనం ఆయన శరణు జొచ్చుట వల్ల ఎంత గొప్ప కృప ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభువా నీవే క్షేమాధారుడవు, నీకంటే నాకు క్షేమమేదియు లేదు అని ఆయన శరణు చేస్తుంది. ఈనాడు మనం ఎక్కడున్నాం? దావీదైతే దేవుని పాదాల యొద్ద ఉన్నాడు. అబ్రహాము పాపాత్మురాలైన స్త్రీ ఆయన శరణు జొచ్చింది, వారు విమోచించబడి ధన్యులయ్యారు. అయితే ఒకనాటి ఇశ్రాయేలీలు ఇంత గొప్ప దేవుణ్ణి విడిచిపెట్టి ఐగుప్తు నీడకు వెళుతున్నారు. ఫరో బలము చేత తమను తాము బలపరుచుకుంటూ వెళుతూ ఉన్నారు. శరణు శరణు అంటూ దేవుని పాదాల దగ్గరికి రావలసిన వారు లోకాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. వారికి ఎంత నష్టం, ఎంత అవమానం, ఎంతగా వారు అపరాధులుగా ఎంచబడతారు. వారిని తప్పించు వాడొక్కడును లేక ఎంత యాతన పెట్టబడతారు. కాబట్టి ప్రియులారా, ఈనాడు దేవుని వాక్యం వలన మనం హెచ్చరిక పొందుదాం. ఆనాటి ఇశ్రాయేలు వలె నేను ఉండద్దు ప్రభువా, నన్ను దర్శించి ఇదిగో అబ్రాహాము వలె, దావీదు వలె, ఆ పాపాత్మురాలైన స్త్రీ వలె నేను నీ పాదాలు పట్టుకుంటున్నాను. నన్నెన్నడూ సిగ్గుపడనీయకు, నన్ను కాపాడు, నన్ను అపరాధిగా చేయకు, విమోచించు అని అడిగితే చాలు, ఆయన మనకు కృపనిస్తాడు. తనను శరణు జొచ్చిన వారందరికీ ఆయన కేడెము వలె ఉంటాడు. ఆయన శరణు జొచ్చిన వారందరూ వర్ధిల్లుదురు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మనకు ఆధారమై ఉంటే క్షేమం పొందుతాము, ధన్యులమవుతాము. కాబట్టి ప్రియులారా, అటు తలంపులతో మనం ప్రభు పాద సన్నిధికి వెళదాం. ప్రార్థనలో ప్రభువును వేడుకుందాం. అయా, నీ శరణే చేస్తున్నాను, నాకు సహాయం చేయమని అడుగుతాం. ఈ తలంపులను ప్రభు దీవించునుగాక. ఆమేన్.